ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఒకనాటి భోజన సమయంలో లక్ష్మీచంద్కి ఒక భక్తుడు కాజాలు ప్రసాదంగా ఇవ్వగా అవి తిని వాటి రుచిని మరువలేక మరునాడు కూడా ఎవరైనా కాజాలు పంచిపెడతారని ఎదురు చూశాడు. కానీ ఆ రోజు అవి ఎవరూ పంచిపెట్టలేదు. మూడవ రోజు నైవేద్యంగా ఏమి తీసుకురావాలని బాపు సాహెబ్ జోగ్ బాబాని అడిగితే బాబా కాజాలు తీసుకురమ్మన్నారు. మధ్యాహ్న హారతి సమయానికి భక్తులు రెండు పెద్ద పళ్ళేల నిండుగా కాజాలు తీసుకువచ్చారు. హారతి తర్వాత బాబా లక్ష్మీచంద్ను పిలిచి, బాగా ఆకలి అవుతున్నట్లుగా ఉంది, కడుపు నిండా ఈ కాజాలను తినవచ్చును అని అతనికి కాజాలను ఇచ్చారు. లక్ష్మీచంద్ బాబా సర్వజ్ఞతకు విస్మయం చెందాడు. లక్ష్మీచంద్ చావిడి ఉత్సవంలో కూడా పాల్గొన్నాడు. నేత్ర పర్వంగా జరిగిన ఆ ఉత్సవాన్ని చూసి ఎంతో ఆనందించాడు. ఆ రోజు రాత్రి బాబా బాగా దగ్గుతూ ఉండటం చూసి బాబాకి దృష్టిదోషం తగిలిందని భావించాడు. మరునాడు మసీదులో బాబా శ్యామతో, నిన్న రాత్రి నేను దగ్గుతో బాధపడ్డాను, అందుకు దృష్టిదోషమే కారణమా అని అడిగారు. లక్ష్మీచంద్ తన మనసులోని ఆలోచనను బాబా శ్యామతో చెప్పటం విని ఆశ్చర్యపడ్డాడు. మన హృదయాలలో నిగూఢంగా ఉన్న భావాలని బాబా తేట తెల్లంగా తెలుసుకోగలరని అర్థమైంది. అతను సాయి పాదాలకు సాష్టాంగ ప్రణామం చేసి, ప్రభు సాయి పరమాత్మ, నా పూర్వజన్మ సుకృతం వలన నేటికి నీ దర్శన భాగ్యం నాకు లభించింది. నిన్ను మించిన దేవుడు లేడు. నీ పాద పద్మాలే నాకు దిక్కు. సర్వకాల సర్వావస్థల్లో నన్ను కరుణతో చూసి కాపాడు. నా మనసు ఎల్లవేళలా నీ చరణ కమలాలపై నిలిచేలా అనుగ్రహించు. లౌకిక వ్యామోహాలు నా దరి చేరకుండా కాపాడమని బాబాని వేడుకున్నాడు. బాబా అతనిని కరుణించి ఊదిని నొసట ఉంచి ఆశీర్వదించారు. నాటి నుండి ఆ భక్తుడు బాబా భక్త కోటిలో ఒకడై షిరిడీ వెళ్లే భక్తులు కనపడగా వారితో పూలమాలలు, కర్పూరం, దక్షిణలు బాబాకు పంపి సంతృప్తిగా ఆనందించేవాడు.